బాల్కొండ 9వ వార్డులో అయితే ఉన్నాము. ఏదైతే వెంకటేశ్వర కాలనీలో సో ఏదైతే వార్డుకు సంబంధించి స్థానికంగా ఈ రోజులో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం చాలా కష్టతరమైన విషయం. అటువంటిది అధికారం పోయినా కూడా ఏదైతే ఇచ్చిన మాట కోసం సొంత నిధులతో ఏదైతే రోడ్డు విషయంలో అయితే ముందరికి మన మూస నరేందర్ గారు అయితే సొంత నిధులతో రోడ్ అయితే వేస్తున్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకుందాం, ఏ విధంగా మాట ఇచ్చారో, దాన్ని ఏ విధంగా నెరవేర్చుకుంటున్నారు చెప్పండి. సో ఎట్లా ఇది ఎంత కాస్ట్, ఎంత, ఎప్పుడు ఎస్టిమేషన్ ఏంది?
ఆ రోజు మేము కౌన్సిలర్కు బీజేపీకి వెళ్ళేటప్పుడు మా ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది, మీ గల్లీలో రోడ్స్ ఏమంటే చేస్తాను. తర్వాత మాకు టైం సరిపోలేక నిధులు ఆ రోజున్న పరిస్థితిలో ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంత 3,40,00,000 శాంక్షన్ కావడం జరిగింది. తర్వాత అనేక కారణాల వల్ల ప్రభుత్వం చేంజ్ చేయడం జరిగింది. కొన్ని వర్కులు క్యాన్సిల్ చేయడం జరిగింది. దానివలన ఈ వర్క్ కూడా మనకు క్యాన్సిల్ కావడం జరిగింది. ఇలా ఖచ్చితంగా మాట ఇచ్చినాం కాబట్టి దాదాపు 4 నుంచి 5 లక్షల వరకు ఖర్చుతోని కూడుకున్నది 65-70 మీటర్ల వరకు చేయాలని డిసైడ్ అయిన సొంత నిధులతోని మా సొంత ఖర్చుతోని రోడ్ వేయడం జరిగింది. ప్రజలు ఎటువంటి మాట ఇచ్చినాం కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా మనం గెలిచినందుకు వాళ్ళకు ఎంతో అంత వాళ్ళకు మేలు చేయాలి కాబట్టి మళ్ళీ ఒకసారి మనకు ఓటు అడగడానికి హక్కు కూడా ఉండాలి కాబట్టి కంపల్సరీ వాళ్ళ మాట ప్రకారంగా ఈ మాట నిలబెట్టుకోవాలనే ఆలోచనతోనే ఇది చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పట్లో ఇచ్చిన మాట అధికారంలో ఉన్నప్పుడే పాటిస్తారు, అటువంటిది అధికారంలో కూడా లేరు ఇప్పుడు. సో మాజీ కౌన్సిలర్గా ఉండి ఎట్లా ముందరికి వెళ్తారు?
ఇప్పుడున్న అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు ఉన్న ఫండ్స్ కాడికి మనకి గల్లీ లేదు, శాంక్షన్ లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు కొత్తగా శాంక్షన్ చేయాలంటే కొంత ప్రాసెస్ చాలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో వాళ్ళకు వేస్తామని ఖచ్చితంగా మాట ఇచ్చినాం. వేయడమే ముఖ్యమని మా సొంత ఖర్చు నిధులతోనే చేయడం జరుగుతుంది.
నరసింహులు. ఇంతకుముందు అయితే ఇబ్బంది ఉండే, ఇప్పుడు బాబాయ్ సొంత పైసలు ఖర్చు పెట్టుకొని మా కౌన్సిలర్ మూస నరేందర్ గారు కౌన్సిలరు ఆయన సొంత ఖర్చుతోన ఆ రోజు ఇచ్చిన మాట కోసం ఈరోజు సొంత ఖర్చుతోన పైసలు ఖర్చు పెట్టుకొని రోడ్డు మాట కట్టుబడి ఉండాలని, రేపటి నాడు వచ్చినప్పుడు కూడా ఓట్లకు ఎట్లా రావాలనే ఆలోచనతోన రోడ్డు ఆ రోజు ఇచ్చిన మాట కోసం ఈరోజు ఖచ్చితంగా రోడ్డు వేయగలుగుతున్నారు.
ఇచ్చిన మాట నెరవేరుతుంది.
ఆయన సంతోషంతో ఆయన మేము బాధపడకూడదు. అందరి ఇండ్లకు చిన్న చిన్న 6 ఫీట్ల గల్లీకి రోడ్డు, 10 ఫీట్ల గల్లీకి రోడ్డులు, 5 ఫీట్ల గల్లీకి రోడ్డులు కూడా వేసిండు. అటువంటిది ఆ రోజు మాకు మాట ఇచ్చిండు. ఇచ్చినందుకు మాకేసినందుకు కూడా మాకు కూడా సంతోషం అనిపిస్తుంది.